వీడియోను చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్తగా చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుల్ అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూపులలో జాయిన్ అయ్యి మీ యొక్క కానిస్టేబుల్ ప్రిపరేషన్ను ఇక కొనసాగించండి. రాష్ట్ర ప్రభుత్వ మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి నిరుద్యోగుల కోసం పూర్తి స్థాయి జనరల్ స్టడీస్ను తెలుగు అకాడమీ బుక్స్ ఆధారంగా state level general studies famous ఫ్యాకల్టీల చేత పదివేల బిట్ బ్యాంక్ రూపంలో తయారించడం అనేది జరిగింది. ఈ బిట్ బ్యాంక్ కేవలం యాభై రూపాయలు మాత్రమే. స్క్రీన్లో కనిపించేటువంటి నెంబర్కి యాభై రూపాయలు ఫోన్పే చేసి ఆ స్క్రీన్ షాట్ను వాట్సాప్ పెట్టినట్లయితే ఈ యొక్క పీడిఎఫ్ మెట్లు అనేది మీకు వాట్సాప్ చేయబడుతుంది. ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలనుకున్నటువంటి విద్యార్థులు ఆ యొక్క నెంబర్ను ఒకసారి సంప్రదించండి.
కొత్త రిక్రూట్మెంట్స్ ఉన్నాయి.
ఇస్తామండి. మీకు లాస్ట్ గవర్నమెంట్లో మొత్తం చూసుకుంటే ఎక్కడా కూడా ఒక్క పోస్ట్ కూడా శాంక్షన్ చేసిన పరిస్థితి కూడా కనిపించలేదు. ఎలక్షన్ ముందు ఏదో స్టంట్ లాగా కానిస్టేబుల్స్ అది ఇది అన్నారు, అది కూడా కోర్టులోకి వెళ్ళింది. ఈ రోజు వరకు ఆ నియామకాలు కూడా ఏమీ జరగలే. డెఫినెట్గా మొత్తం రాష్ట్రం మొత్తం మీద సుమారుగా ఇరవై వేల మంది పోలీసులు స్కార్సిటీ ఉంది. వాటన్నిటినీ కూడా ఇమీడియట్గా వాటిని ఒక క్రమ పద్ధతిలో వాళ్ళందరినీ కూడా నియామకాలన్నీ పూర్తి చేసే కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టాం.